Hi hello guys, welcome back to my YouTube channel Reddy gari vlogs. ఈరోజు మనం అయితే కూకట్పల్లిలోని పిఎన్ఆర్ ఎంపైర్లో ఉన్న కృతుంగ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం. ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. లోపలికి అలా ఎంటర్ అవగానే అంబియన్స్ అయితే చాలా డీసెంట్గా, సింపుల్గా చాలా బాగుంది మాయా. అక్కడ మెనూ చూస్తూ ఉంటే నా బీటెక్లో ఉన్న సబ్జెక్టులు అన్నీ గుర్తొచ్చాయి మాయా. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి మాయా మెనూలో. ఆ మెనూని చూసినంత టైం బీటెక్లో సబ్జెక్టులు కానీ చూసింటే మాయా కొద్దిగా గొప్ప ఫస్ట్ ర్యాంక్ అన్నా వచ్చేది మాయా మనకి. మాయా ఆ మెనూలో ఉన్న ఐటమ్స్ని చాలాసేపు పరీక్షించి మనం అయితే వెజ్ మ్యాంచో సూప్ అయితే చెప్పాము. టేస్ట్ అయితే పర్లేదు, యావరేజ్. అలా సూప్ తాగుతూ బటర్ నాను అలాగే పన్నీర్ బటర్ మసాలా అయితే చెప్పాము మాయా. పన్నీర్ బటర్ మసాలా టేస్ట్ ఉంది మాయా, చాలా బాగుంది. చాలా దగ్గర తిన్నా కానీ ఇదైతే యూనిక్ టేస్ట్ ఉంది మాయా. మాయా వెజ్ తినేవాళ్ళు ఇక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ కర్రీని అయితే ట్రై చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 279 రూపాయలు. ఇంకా బిర్యానీలోకి వెళ్తే మటన్ ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి, కాజు బిర్యానీ అయితే ఆర్డర్ చేసాం. ఇగో మాయా, ఇవి చూడడానికి ఎలా ఉన్నాయి మాయా. నేనైతే ఒక 41 డేస్ అయితే నాన్ వెజ్ తిన్నాను. ఎందుకంటే మా ఇంట్లో మా నాన్న మాలేస్తున్నాడు. సో అందుకనే మనం అయితే కాజు బిర్యానీ ఆర్డర్ చేసాం. మటన్ ఫ్రై పీస్ బిర్యానీ టేస్ట్ అయితే వీళ్ళు చెప్తారు మాయా, తెలుసుకుందాం వీళ్ళ దగ్గర నుంచి. ఎలా ఉందిరా చెప్పురా, ఎలా ఉందో? వాడి ఎక్స్ప్రెషన్లోనే అర్థమైంది కదా మాయా టేస్ట్ ఎలా ఉందో. బాగాలేదంట, పీసెస్ అయితే పుల్లగా ఉన్నాయంట. నేను కృతుంగ బ్రాంచెస్లో చాలా దగ్గర తిన్నా కానీ మాయా ఫస్ట్ టైం బాగాలేదని వింటున్నా. ఇంకా మన కాజు బిర్యానీలోకి వెళ్తే కాజులు అయితే చాలా వచ్చాయి కానీ మాయా అంత క్వాలిటీ ఏం లేవు కాజులు. దీని టేస్ట్ అయితే యావరేజ్గా ఉంది. రే మామ టేస్ట్ ఏమంత బాగాలేదురా వదిలేద్దామా అన్నాడు. రే మామ ఫుడ్ వేస్ట్ చేయకూడదు అని ఇంకెలాగో వాళ్ళు తినేసాం అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ మీకు కూడా, మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు ఇలా మిగిలిపోతే వేస్ట్ చేయొద్దు, పార్సల్ తీసుకొని ఎవరైనా బయట ఇచ్చేసేయండి. So don't waste food. Please do like, share and subscribe to my channel. మనం ఎన్ని వీడియోస్ చేస్తున్నా కానీ మన ఛానల్కి అయితే గ్రోత్ రావట్లేదు guys. So please support me and encourage me to do much more videos. So please guys, subscribe చేసుకోండి నా channel అయితే.
Thank you for watching my video till the end.